Hi friends, vidhya vahini ఛానల్కి స్వాగతం. మీరు డిఎస్సి ఎస్జిటి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, సో మొన్న 30, 31 ఈ రెండు తేదీల్లో జరిగినటువంటి మ్యాథ్స్ సంబంధించిన క్వశ్చన్లని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఎగ్జామ్ రాయబోయే వాళ్ళు ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఇలాంటి మోడల్స్ ప్రాక్టీస్ చేసుకుని వెళ్తే మీరు ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ 2 డేస్లో వచ్చినటువంటి బిట్స్ని ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ చూసుకున్నట్లయితే రాంబస్ యొక్క సౌష్టవ రేఖల సంఖ్య. ఈ సౌష్టవ రేఖల సంఖ్య చూసుకున్నట్లయితే మీరు మనం క్వాడ్రిలేటరల్ అన్నిట్లో చూసుకుంటే క్వాడ్రిలేటరల్లో చతుర్భుజంలో వచ్చేసి 0 అండి సౌష్టవ రేఖల సంఖ్య, క్వాడ్రిలేటరల్లో 0. నెక్స్ట్ ట్రెపీజియంలో కూడా 0 అండి, ట్రెపీజియంలో 0. నెక్స్ట్ ప్యారలలోగ్రామ్లో కూడా 0, ప్యారలలోగ్రామ్లో 0. నెక్స్ట్ ఐసోసెలస్ ట్రెపీజియం అండి. ఐసోసెలస్ ట్రెపీజియం అంటే one pair of opposite sides ప్యారలల్గా ఉంటాయి మరియు నాన్ ప్యారలల్ సైడ్స్ ఈక్వల్ అవుతాయి. దీన్ని ఐసోసెలస్ ట్రెపీజియం అంటాం. దీనికి సౌష్టవ రేఖల సంఖ్య 1. తర్వాత రెక్టాంగిల్ సంబంధించి రెక్టాంగిల్లో సౌష్టవ రేఖల సంఖ్య వచ్చేసి 2. రెక్టాంగిల్లో సౌష్టవ రేఖల సంఖ్య 2. నెక్స్ట్ స్క్వేర్లో వచ్చేసి 4 ఉంటాయండి. స్క్వేర్లో అంటే ఇలా స్క్వేర్ డయాగ్రామ్ డ్రా చేసుకుంటే మనకి సో ఇలా 2 ఉంటాయి, డయాగ్నల్ సైడు 2 ఉంటాయి. టోటల్ 4 సౌష్టవ రేఖల సంఖ్యలు ఉంటాయి. నెక్స్ట్ రాంబస్లో చూసుకున్నట్లయితే రాంబస్లో ఇలా డయాగ్నల్ వైపు 2 ఉంటాయండి. రాంబస్లో 2 ఉండడం జరుగుతుంది. సో రాంబస్లో 2, స్క్వేర్లో 4, రెక్టాంగిల్లో 2, ప్యారలోగ్రామ్లో 0, ట్రెపీజియంలో 0, క్వాడ్రిలేటర్లో 0, ఐసోసెలస్ ట్రెపీజియంలో 1 ఉంటుందండి. నెక్స్ట్ సో రాంబస్ యొక్క సౌష్టవ రేఖల సంఖ్య అంటే ఎంత? రాంబస్లో 2 సౌష్టవ రేఖలు ఉంటాయి. Next Kaprekar constant. Kaprekar constant 6174 అండి, 6174. సో దీని స్పెషాలిటీ ఏంటంటే మీరు ఏదైనా ఒక నెంబర్ తీసుకొని దాన్ని అసెండింగ్ ఆర్డర్లో అవరోహణ క్రమంలో రాసి అవరోహణ క్రమము మైనస్ ఆరోహణ క్రమము రాసుకుంటూ పోతూ ఉంటే లాస్ట్కి ఫైనల్గా మీకు ఈ కాన్స్టెంట్ అనేది వస్తుంది. కాబట్టి దాన్ని కాప్రేకర్ కాన్స్టెంట్ అనడం జరుగుతుంది. నెక్స్ట్ మొదటి 25 సహజ సంఖ్యల సగటు. సో సింపుల్గా మొదటి ఎన్ సహజ సంఖ్యల సగటు ఫార్ములా ఏంటంటే n + 1/2 అండి. n + 1/2 మొదటి ఎన్ సహజ సంఖ్యల సగటు n + 1/2 అంటే ఇక్కడ 25 కాబట్టి 25 + 1 6 1 26 అవుతుంది. 26/2 అంటే 13, ఆన్సర్ 13. నెక్స్ట్ ఒక quintal is equal to grams. ఒక క్వింటాల్ is equal to 100 కేజీలు అండి. కేజీల్లో చూసుకుంటే 100 కేజీలు. మళ్ళీ ఆ కేజీలని గ్రామ్స్లో కన్వర్ట్ చేసుకుంటే ఇంటూ 1000 రాసుకోవాలండి. టోటల్గా ఇలా రాసుకుంటే 1 లక్ష grams. 1 quintal is equal to 1 lakh grams. Next స్తూపం యొక్క సమతలాల సంఖ్య. స్తూపం యొక్క సమతలాల సంఖ్య. స్తూపం అంటే ఇలా ఉంటుందండి. ఇలా ఉన్నప్పుడు స్తూపం. సో ఈ సైడ్ దాన్నేమో వక్రతలం అంటారు. సో సమతలం వచ్చేసి పైన కింద ఇది ఒకటి, ఇది రెండు, ఈ రెండు ఫ్లాట్ సర్ఫేసెస్. సమతలాల సంఖ్య ఎంత అంటే సమతలాల సంఖ్య 2 అండి. Next 2 power 5 into 5 power 5. So ఇక్కడ formula A power m into B power m ఏం రాసుకుంటాం అంటే A into B whole power m అని రాసుకుంటామండి. ఇక్కడ 2 power 5 into 5 power 5ని 10 power 5, 2 into 5 అంటే 10, 10 power 5 by 10 power 5 cancel చేసుకుంటే 1 వచ్చేస్తుంది. నెక్స్ట్ ఆయిలర్ సూత్రం. ఈ ఆయిలర్ సూత్రం వచ్చేసి మనకి ఏదైనా 3D షేప్లో ఫేసెస్ ఉంటాయి, ఎడ్జెస్ ఉంటాయి, వర్టిసెస్ ఉంటాయండి. ఈ మూడింటికి ఫార్ములా వచ్చేసి F plus V is equal to E plus 2. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఏం లేదండి, మీకు 5 స్పెల్లింగ్ వస్తే చాలు. 5 spelling. F plus V is equal to E plus 2. ఈ విని ఏం చేయండి అంటే ప్లస్ చేయండి, ఈ మధ్యలో ఈక్వల్ పెట్టేస్తే 5. F plus V is equal to E plus 2. ఫేసెస్ని వర్టిసెస్ని add చేస్తే ఎంత అయితే వస్తుందో ఎడ్జెస్కి 2 యాడ్ చేస్తే అంతకి ఈక్వల్ అవుతుంది. నెక్స్ట్ 36 సెంటీమీటర్ల చుట్టుకొలత కలిగిన చతురస్రం తీగ యొక్క వైశాల్యం. సో 36 సెంటీమీటర్ల చుట్టుకొలత కలిగిన చతురస్రం అంటే దీన్ని 4a చేసుకుంటే 4a is equal to 36. అప్పుడు ఏ is equal to ఎంత అవుతుంది అంటే 9 అవుతుంది. అది 9 భుజం. మరి భుజం 9 అయినప్పుడు ఆ చతురస్రం తీగ యొక్క వైశాల్యము భుజము ఇంటూ భుజం అంటే 9 స్క్వేర్ అవుతుందండి. 9 స్క్వేర్ అంటే 81 సెంటీమీటర్ స్క్వేర్. మనకు ఆప్షన్లో చూసేటప్పుడు సెంటీమీటర్ స్క్వేర్ ఉంటుంది, మీటర్ స్క్వేర్ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. Next A is equal to -3 అయినా A into A minus 3 is equal to ఎంత? ఏ is equal -3ని దీంట్లో సబ్స్టిట్యూట్ చేస్తే -3 into -3 minus 3. So -3 into -3 minus 3 అంటే -6 అండి. Minus into minus plus 3 6 జా 18 అవుతుంది. నెక్స్ట్ 0.125. ఈ 0.125ని ఫ్రాక్షన్ ఫామ్లో ఎలా మార్చాలంటే 125 బై పాయింట్ ప్లేస్లో డినామినేటర్లో 1 తీసుకోండి, పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ ఉన్నాయో అన్ని జీరోస్ తీసుకోవాలి.
125 టేబుల్ రావాలండి డైరెక్ట్గా, లేదు అంటే 25 టేబుల్లో క్యాన్సిల్ చేసుకోవచ్చు. 25 5 జా 125, 25 4 జా 100, 0 ఉంటుందండి. 5 1 జా 5 8 జా అంటే ఆన్సర్ వచ్చేసి 1/8. నెక్స్ట్ 4 6 9లతో సాధ్యమయ్యే మూడంకెల సంఖ్య. సో ఈ 4 6 9 దీంట్లో ఎన్ని ఉన్నాయంటే మొత్తం 3 అంకెలు ఉన్నాయండి. ఈ మూడంకెలతో మూడంకెల సంఖ్యలు ఎన్ని తయారు చేయొచ్చు అంటే దీంట్లో ఎన్ని అంకెలు ఉన్నాయో అన్ని ఫ్యాక్టోరియల్ అండి. 3 ఫ్యాక్టోరియల్ అంటే 3 × 2 = 6. ఎన్ని సంఖ్యలు రాయొచ్చు అంటే మూడు అంకెలతో స్టార్ట్ అయ్యే ఎన్ని సంఖ్యలు రాయొచ్చు అంటే 6 రాయొచ్చు అండి. నెక్స్ట్ 7:15 AM నుండి 1:05 PM వరకు ఎన్ని నిమిషాలు? సో 7:15 నుంచి 8:15 ఒక గంట, 9:15 2 గంటలు, 10 11 12 1 అంటే 1:15 వరకు, 1:15 వరకు ఎన్ని గంటలండి? 6 గంటలు. 6 గంటలు అంటే 6 6 ఆరుల 36, 360 నిమిషాలు. ఈ 360 నిమిషాల్లో 1:15కు లేదు, 10 మినిట్స్ తక్కువ ఉంది కాబట్టి దీనిలో 10 తీసేస్తే 350 నిమిషాలు. 7:15 AM నుండి 1:05 PM వరకు 350 నిమిషాలు. 1/3 మైనస్ 2/5లో దీన్ని ఎలా చేసుకోవాలంటే క్రాస్ మల్టిప్లై చేసుకుంటే 5 మైనస్ 3 2 జా 6 బై 3 5 జా 15 అండి. 5 మైనస్ 6 అంటే -1/15. నెక్స్ట్ 136ని 3:5 నిష్పత్తిలో విభజిస్తే కనిష్ట విలువ. 3:5 అంటే టోటల్ 3 ఇక్కడ 5 8 పార్ట్స్ అండి. 8 పార్ట్స్గా డివైడ్ చేస్తే దీంట్లో కనిష్ట విలువ అంటే 3 పార్ట్స్ ఉన్నది. ఏం చేస్తామంటే 3 బై టోటల్ పార్ట్స్ ఎన్ని 3 + 5 8 ఇంటూ 136. 8 1 జా 8, 8 1 జా 8, 7 ఉంటుందండి, 8 5 ఉంటుంది, 8 7 జా 56, 17 3 జా 51. కనిష్ట విలువ 51. 2 లీటర్ల పాల ప్యాకెట్లో 500 ml నీరు ఉన్నది. అయినా నీరు కామ పాల నిష్పత్తి, నీరు 500 ml అండి. సో ఈ 2 లీటర్ల పాల ప్యాకెట్లో మిగతా 1500 పాలు ఉంటాయండి. అంటే 500 is to 500 is to 1500. So 1 జా 3 జా క్యాన్సిల్ అవుతుందండి, 1:3 వస్తుంది. నీరు పాల నిష్పత్తి అడిగిందా, పాలు నీళ్ళ నిష్పత్తి అడిగిందా చూసుకోవాలి. 50 90ల మధ్య కనిష్ట గరిష్ట ప్రధాన సంఖ్యల భేదం. సో ఇక్కడ 50 తర్వాత నెక్స్ట్ కనిష్ట సంఖ్య ఎంత ఉంటుంది అంటే 53 ఉంటుందండి, 53. సో 90 కంటే తక్కువ ఉన్నటువంటి గరిష్ట సంఖ్య అంటే 89 అండి. 89 మైనస్ 53 ఎంత వస్తుంది? 9 మైనస్ 3 6, 8 మైనస్ 5 3, భేదం 36.
ఒక వ్యక్తి 3 రోజులకు 5 లీటర్ల డీజిల్ పోస్తే సెప్టెంబర్లో ఎంత డీజిల్ ఖర్చగును? సో 3 రోజులకు అంటే టోటల్ ఈ సెప్టెంబర్ నెలలో ఎన్ని రోజులు ఉంటాయండి? 30 డేస్ ఉంటాయి. కాబట్టి 3 రోజులకు 5 లీటర్లు పోస్తే 3 రోజుల కంటే 5/3 ఇంటూ 30 చేస్తామండి. సో 3 1 జా 3 10 జా ఎంత టోటల్ 50 లీటర్స్. నెక్స్ట్ టెట్రాహెడ్రాన్ అంచుల సంఖ్య. టెట్రాహెడ్రాన్ అంటే సో బేస్ ఏముంటుంది అంటే పిరమిడ్ షేప్లో ఉంటుందండి. పిరమిడ్ షేప్లో ఉండి పైన ఒక దాంతో కనెక్ట్ అవుతుంది. సో కాబట్టి దీన్ని టెట్రాహెడ్రాన్ అంటారు. దాన్ని చతుర్ముఖీయ పిరమిడ్ అంటారు. ఈ చతుర్ముఖీయ పిరమిడ్లో టెట్రాహెడ్రాన్ అంచుల సంఖ్య, టెట్రాహెడ్రాన్ ఈ షేప్లో ఉంటుంది, బేస్ వచ్చేసి పిరమిడ్ షేప్లో ఉంటుందండి. దీని అంచుల సంఖ్య, అంచులు అంటే భుజాలు, ఎన్ని భుజాలు ఉంటాయి? 6 ఉంటాయి. అదే వర్టిసెస్ శీర్షాలు అయితే 4 ఉంటాయి, శీర్షాలు అయితే 4 ఉంటాయి. నెక్స్ట్ ఆవులు మరియు గొర్రెలు 7:5 7:5 నిష్పత్తిలో గలవు. గొర్రెల సంఖ్య 150 అయితే ఆవుల సంఖ్య. సో గొర్రెలు 5 భాగాలు ఉన్నాయి, ఆవులు 7 భాగాలు ఉన్నాయండి. ఇప్పుడు 5 భాగాలకు 150 అయితే 7 భాగాలకు ఎంత? సింపుల్ గుర్తుపెట్టుకోండి. 5 ఇంటూ 3 చేస్తే 150 వచ్చింది. 7 ఇంటూ 3 5 ఇంటూ 30 చేస్తే 150 వచ్చింది. 7 ఇంటూ 30 చేస్తే 210 వస్తుంది. సో డైరెక్ట్ ఆన్సర్ రాసేయచ్చు ఇలాంటి సింప్లికేషన్స్. నెక్స్ట్ 196 యొక్క కారణాంకాల సంఖ్య. సో కారణాంకాలు ఎప్పుడైనా మనం ఏ ఫామ్లో రాసుకోవాలంటే a power p into b power q into c power r ఈ ఫామ్లో రాసుకోవాలండి. తర్వాత కారణాంకాలు p plus 1 into q plus 1 into r plus 1 ఫామ్లో రాస్తాం. సో ఈ 196ని కూడా ఫ్యాక్టరైజేషన్ ఫామ్లో రాసుకుంటే 2 పవర్ 2 ఇంటూ 7 పవర్ 2గా రాసుకుంటామండి టోటల్ 196ని. ఇప్పుడు ఈ పవర్స్ ఉన్నాయి కదా, 2 పవర్ 2 పవర్ 2కి ఘాతానికి ఒకటి యాడ్ చేయాలి 2 ప్లస్ 1, ఇక్కడ ఉన్న ఘాతానికి ఒకటి యాడ్ చేయాలండి 2 ప్లస్ 1. 2 ప్లస్ 1 అంటే 3, 3 ఇంటూ 3 చేస్తే ఎంత వస్తుంది అంటే 9 వస్తుంది. నెక్స్ట్ 5 1/5 ప్లస్ 5 3/7 ఇలా వచ్చినప్పుడు మనం 5 కామన్ తీసుకొని డైరెక్ట్గా 1/5 ప్లస్ 3/7 చేసుకోవాలండి. ఎందుకంటే 5 తోటి దాన్ని మిశ్రమ భిన్నంగా మార్చుకుంటే చాలా లేట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ 1/5 ప్లస్ 3/5 3/7 LCM తీసుకుంటే 7 1 జా 7, 3 5 జా 15 బై 21. సో 5 7 ప్లస్ 15 అంటే 22 అండి. 7 ప్లస్ 15 22, 5 ప్లస్ 22 బై 21. సో దీన్ని మళ్ళీ 21 5 జా చేసుకుంటే మిక్స్డ్ ఫ్రాక్షన్ నుంచి మిక్స్డ్ ఫ్రాక్షన్ కన్వర్ట్ చేసుకుంటే 21 5 జా 105, 105 ప్లస్ ఇక్కడ 1 పార్ట్ ఎక్కువ ఉంది కాబట్టి 6 1/21 అవుతుందండి. 6 1/21 అవుతుంది. సో ఇక్కడ 5 + 22/21 అంటే 22 అనేది ఒకటి ఎక్కువ ఉంది. సో ఆ 21/21 అంటే 1 అవుతుంది. 5 + 1 6 అవుతుంది. ఇక్కడ 1 మిగులుతుంది కాబట్టి 1/21. నెక్స్ట్ మొదటి 9 సంయుక్త సంఖ్యల మధ్యగతం. ఫస్ట్ 9 సంయుక్త సంఖ్యలు తీసుకోవాలి. ఏంటి ఇవి? ఫస్ట్ చూసుకోండి, 2 కాదు, 3 కాదు, నెక్స్ట్ 4, 5 కాదు, 6, 7 కాదు, 8, 9, 10, 11 కాదు, 12, 13 కాదు, 14, 15, 16, 1 2 3 4 5 6 7 8 9. సో వీటి యొక్క మధ్యగతం అండి. మధ్యగతం అయినప్పుడు మిడిల్లో ఉన్న నెంబర్ 9 సంఖ్యలు అంటే ఇటు 4 ఇటు 4 తీసేసుకుంటే మధ్యలో ఏదైతే ఉందో దాన్నే మధ్యగతం అంటాం. కాబట్టి 9 సంయుక్త సంఖ్యల మధ్యగతం అనేది 10 అవుతుంది. నెక్స్ట్ నవంబర్ 5 2023 ఆదివారం అయితే నవంబర్ 5 2024 ఏ వారం? చూడండి, ఎప్పుడైనా అదే డేట్ తోటి నెక్స్ట్ అడిగినప్పుడు నెక్స్ట్ ఇయర్లో ఒక వారం పెరుగుతుంది అంతే. నవంబర్ 5 23 ఆదివారం అయితే నవంబర్ 5 2024 సోమవారం కావాలి. కానీ ఇక్కడ 2024 అనేది లీప్ సంవత్సరం కాబట్టి ఒక రోజు పెరుగుతుంది. ఏమవుతుంది ఇప్పుడు దీనికి సోమవారం బదులుగా ఇక ఏమవుతుంది అంటే మంగళవారం అవుతుంది. యాక్చువల్గా లీప్ ఇయర్ దీంట్లో ఇది లీప్ ఇయర్ కాకుండా ఉంటే ఇది సోమవారం అయ్యేది. 2024 లీప్ ఇయర్ కాబట్టి మంగళవారం అవుతుంది. ఒక డజన్ అరటి పండ్ల వెల 80 రూపాయలైనా 9 అరటి పండ్ల ధర ఎంత? ఒక డజన్ అంటే 12 అండి, అంటే 80 రూపాయలు. 12 పండ్లకు 80 రూపాయలు అయినా 9 పండ్లకు ఎంత? 9 ఇంటూ 80/12 చేసుకుంటే 3 3 జా 9, 3 4 జా 4 1 జా 4 2 జా 3 ఇంటూ 20 ఎంత అవుతుంది అంటే 60 అవుతుంది. నెక్స్ట్ 24.98 మైనస్ 4.01 ప్లస్ 1.12 ఇలాంటివి వచ్చినప్పుడు కొంచెం ట్రిక్ యూజ్ చేయాలండి, మొత్తం సింప్లిఫై చేసుకుండా. ఈ 98కి ఈ 2 యాడ్ చేసుకోవాలి, 100 అవుతుంది. అప్పుడు 24.98 ఆ 2 యాడ్ చేసుకుంటే 25 అవుతుందండి. 25 ప్లస్ ఇక్కడ 1.1 ఉంటుంది కాబట్టి 25 ప్లస్ 1.1 డైరెక్ట్గా 26.10 అని రాసుకోవాలి, మైనస్ 4.01. సో ఇక్కడ 10లో 9 పోతే 0.09 అండి, 26లో 4 పోతే 22 అండి, 22.09. షడ్భుజిలోని భుజాల సంఖ్య దాంట్లో ఉందండి. షడ్భుజి అంటే 6, భుజాల సంఖ్య 6. 10 కోట్లు is equal to dash మిలియన్లు. చూడండి, 1 million is equal to 10 lakhs. 1 million is equal to 10 lakhs. So 10 lakhs తర్వాత 1 క్రోర్, 1 క్రోర్ తర్వాత 10 క్రోర్స్, ఇంకా 2 జీరోస్ ఎక్కువైతాయండి. 2 జీరోస్ ఎక్కువైతాయి కాబట్టి 10 ల్యాక్స్ తర్వాత 1 క్రోర్, 1 క్రోర్ తర్వాత 10 క్రోర్స్ అంటే 100 మిలియన్స్. నెక్స్ట్, అతి చిన్న సరి ప్రధాన సంఖ్య మరియు అతి చిన్న సంయుక్త సంఖ్యల భేదం. సో ఈ రెండింటి వచ్చి అతి చిన్న సరి ప్రధాన సంఖ్య, సరి ప్రధాన సంఖ్య అతి చిన్నది 2 అండి. అతి చిన్న సంయుక్త సంఖ్య, సంయుక్త సంఖ్య అతి చిన్నది 4. 4 minus 2 is equal to 2 is the answer. Triangle ఏబీసీలో AB is equal to BC, angle C is equal to 70 అయినా యాంగిల్ ఏ. చూడండి, ఇక్కడ ఒక ట్రయాంగిల్ డ్రా చేస్తున్నాను. ట్రయాంగిల్ ఏబిసి, ఏబిసి ఏమంటున్నాడు? ఏబి is equal BC, ఈ రెండు ఈక్వల్. ఈ రెండు భుజాలు సమానం అయినప్పుడు వాటికి ఎదురుగా ఉండే కోణాలు సమానం. Angle A is equal to 70 degrees అయినప్పుడు యాంగిల్ సి కూడా ఏమవుతుంది అంటే 70నే అవుతుంది. Angle A is equal C ఇచ్చిండండి, C is equal 70 అయినప్పుడు ఏ కూడా ఏమవుతుంది? 70 డిగ్రీస్ అవుతుంది. 250 మీటర్ల పొడవు గల రైలు ఒక స్తంభాన్ని 10 సెకండ్లలో దాటినా దాని వేగం గంటకి ఎంత? చూడండి, సో డిటిఎస్ ఫార్ములా గుర్తుపెట్టుకోవాలండి. Distance is equal to time into speed, DTS గుర్తుపెట్టుకోండి. ఇక్కడ స్పీడ్ కనుక్కోవాలి కాబట్టి S is equal to D by T. Distance ఎంత? 250 మీటర్స్ అండి, బై టైం ఎంత? 10 సెకండ్స్. ఇక్కడ మీటర్స్, ఇక్కడ సెకండ్స్, 0 0 క్యాన్సిల్ అయితే 25 మీటర్ పర్ సెకండ్. సో ఇది రాగానే ఈ ఆప్షన్ దాంట్లో కూడా పెట్టేస్తాం. కానీ ఇక్కడ మనకు అడిగింది ఏంటంటే గంటకి ఎంత. సో ఈ 25 మీటర్ పర్ సెకండ్ని గంటలోకి కన్వర్ట్ చేయాలంటే కిలోమీటర్ పర్ అవర్లో కన్వర్ట్ చేసుకోవాలంటే 18/5తో మల్టిప్లై చేయాలండి. 5 1 జా 5 5 జా 18 5 జా 90 కిలోమీటర్ పర్ అవర్. నెక్స్ట్, చతుర్భుజ వైశాల్యము సమాంతర చతుర్భుజ వైశాల్యము రెండు సమానం అండి, ఈక్వల్. చతురస్ర వైశాల్యము సమాంతర చతుర్భుజ వైశాల్యానికి సమానం. ఆయన చతురస్ర భుజం 30 సెంటీమీటర్లు అయినా సమాంతర చతుర్భుజం పొడవు 45 సెంటీమీటర్లు అయిన ఎత్తు ఎంత? అంటే చతురస్ర వైశాల్యం అంటే సైడ్ ఇంటూ సైడ్ అండి. సైడ్ ఇంటూ సైడ్ దేనికి సమానము? సమాంతర చతుర్భుజ వైశాల్యం అంటే base into height, base into height. So side ఎంత ఇచ్చిండు? 30. ఈ రెండు ఈక్వల్ అండి. 30 into 30, H is equal to 30 into 30 by ఈ బేస్ పొడవు అవుతుంది, పొడవు పంపిస్తే బై అవుతుంది, అంటే బై 45. 15 2 జా 30, 15 3 జా 3 1 జా 3 10 జా 10 ఇంటూ 2 ఎంత అవుతుంది? 20 సెంటీమీటర్. సెంటీమీటర్ అయితే సెంటీమీటర్, మీటర్ అయితే మీటర్ తీసుకోండి.
Next 12 minutes is to 300 seconds. ఈ మినిట్స్ని ఇక్కడ మినిట్స్ ఉన్నాయి, ఇక్కడ సెకండ్స్ ఉన్నాయి. ఎప్పుడైనా రెండింటి యొక్క రేషియో కంపారిజన్ చేసేటప్పుడు ఈ కంపారిజన్లో ఈ రెండు ప్రమాణాలు సేమ్ ఉండాలండి, గుర్తుపెట్టుకోవాలి. ఈ మినిట్స్ని కూడా సెకండ్స్లో కన్వర్ట్ చేయండి, లేదా సెకండ్స్నన్నా మినిట్స్లోకి కన్వర్ట్ చేయండి. సో ఇక్కడ సెకండ్స్ని మినిట్స్లో కన్వర్ట్ చేసుకుంటే 300 సెకండ్స్ 5 మినిట్స్ అవుతుందండి. 12 minutes is to 5 minutes. దీంట్లో ఏమైనా క్యాన్సిల్ అవుతాయా? ఏం కావు కాబట్టి 12 is to 5 అవుతుంది. నెక్స్ట్ మొదటి రెండంకెల 5 ప్రధాన సంఖ్యల సగటు. మొదటి రెండంకెల 5 ప్రధాన సంఖ్యల సగటు. ఏమేమి ఉన్నాయి ప్రధాన సంఖ్యలు? రెండు అంకెల సంఖ్యలు అండి. 11, 13, తర్వాత 17, తర్వాత 19, తర్వాత 23. 11, 13, 17, 19, 23. వీటి యొక్క సగటు అండి. సగటు అంటే రాశుల మొత్తము బై రాశుల సంఖ్య. సో 11 + 13 + 17 + 19 + 23 షార్ట్లో యాడ్ చేసుకుంటే 11 + 19 30 అండి. 13 + 17 30 అండి. 30 + 30 60, 60 + 23 83 by 5, 83 by 5. దీన్ని డివైడ్ చేస్తే 5 1 జా 5 అండి, 1 8లో 5 పోతే 3 33, 5 6 జా 30, పాయింట్ పెట్టుకుంటే 3కి 0 30 5 6. ఒక కప్పు టీ చేయడానికి 75 ml పాలు అవసరం. అయినా 12 లీటర్ల పాలతో ఎన్ని కప్స్ టీ తయారు చేయవచ్చు? చూడండి, ఒక కప్పు తయారు చేయడానికి 75 ml 75 milli లీటర్లు అవసరం. అయినా 12 లీటర్లు అంటే ఎన్ని మిల్లీ లీటర్లు అండి? 12,000 ml. ఒక లీటర్ is equal to 1000 కాబట్టి 12,000ని 75తో డివైడ్ చేసుకుంటే సో మనకి క్యాన్సిల్ అవుతుంది. 25 3 జా 75, ఇక్కడ 25 4 జా 100, సో 20 ఉంటుందండి. 25 8 జా 200, 0, 480 by 3, 3 1 జా 3 16 జా అంటే 160, 160 కప్పుల టీ తయారు చేయవచ్చు. నెక్స్ట్ ఒక త్రిభుజంలో బాహ్య కోణం 120 డిగ్రీలు, ఒక అంతర్కోణం 70 డిగ్రీలు అయినా ఇంకొక అంతర్కోణం. చూడండి, త్రిభుజం గీసినట్లయితే దీనిలో బాహ్య కోణం అనేది దాని ఎదురుగా ఉన్నటువంటి రెండు అంతర్కోణాల మొత్తానికి సమానం. ఇది 120 డిగ్రీస్ అండి. ఇది 120 డిగ్రీస్. ఇది ఒక కోణము 70 డిగ్రీలు 70 డిగ్రీస్ అయినప్పుడు ఇంకొక అంతర్కోణం ఏంటంటే ఈ రెండింటిని యాడ్ చేసుకుంటే 120 కావాలి. ఎంత అవుతుంది? 50 డిగ్రీస్ అవుతుంది. నెక్స్ట్ 1 4 9 16 25 శ్రేణిలో ఎనిమిదవ పదం చూడండి. ఫస్ట్ దాన్ని 1 స్క్వేర్ రాసుకుంటాం, సెకండ్ దాన్ని 2 స్క్వేర్, థర్డ్ దాన్ని 3 స్క్వేర్, ఫోర్త్ దాన్ని 4 స్క్వేర్. సో అప్పుడు ఎనిమిదవ పదాన్ని ఏం రాసుకుంటాం అంటే 8 స్క్వేర్. అంటే 8 స్క్వేర్ ఎంత అవుతుందండి? 64 అవుతుంది.
Next x comma 2x comma 3xలో మధ్యగతం, మధ్యగతం అంటే మిడిల్లో ఉన్న వాల్యూ అండి. 2x is equal to 12, అప్పుడు ఎక్స్ is equal to ఎంత అవుతుంది? 6 అవుతుంది. చూడండి, మా ఈ వాల్యూస్ అన్నీ కనుక్కున్న తర్వాత యాక్చువల్గా అంక మధ్య కనుక్కోవాలి. ఇవి సేమ్ రేషియోలో ఉన్నాయి కాబట్టి ఎగ్జాక్ట్గా మిడిల్ వాల్యూవే అవుతుంది. ఎక్స్ ఈక్వల్ 6 12, ఈ 12 మనకేమవుతుంది అంటే అంక మధ్య. అవసరమైతే సబ్స్టిట్యూట్ చేసుకుంటే 6 కామా 12 కామా 18, మళ్ళీ అంక మధ్యము 12 అవుతుంది. ఒక వృత్తాకార తీగ పొడవు 44 సెంటీమీటర్లైన వృత్త వైశాల్యం అంటే వృత్తాకార తీగ పొడవు అంటే వృత్త ఈ షేప్లో వృత్తాకార షేప్లో ఉందండి. ఈ వృత్తాకార తీగ పొడవు ఏమవుతుంది అంటే దీనికి వృత్త పరిధి అవుతుంది. అంటే 2 pi r, 2 pi r is equal to 44 అండి. 5 అంటే 22/7, 2 into 22/7 into r is equal to 44. 22 into 2 44 cancel అవుతుందండి. Are is equal to ఏమవుతుందంటే ఈ 7 అటు పంపించే 7. ఇప్పుడు మనం వృత్త వైశాల్యం అనుకోవాలి అంటే 5r square, 5r square అంటే 22/7 into r square అంటే 7 ఇంటూ 7 అండి. 7 7 క్యాన్సిల్ అయితే 7 2 జా 14, 7 2 జా 14 ప్లస్ 1 15, అంటే 154 సెంటీమీటర్ స్క్వేర్ వృత్తాకార వైశాల్యం. నెక్స్ట్ 0.08లో 8 స్థాన విలువ చూడండి, 8 బై పాయింట్ ప్లేస్లో 1 తీసుకోవాలి, డినామినేటర్లో పాయింట్ తర్వాత ఎన్ని డిజిట్స్ ఉంటే అన్ని జీరోస్ తీసుకోవాలి, 8/100. సో సింప్లిఫై చేసుకోవచ్చు. 2036లో 0 స్థాన విలువ, 0ని దాని యొక్క ప్లేస్తో మల్టిప్లై చేసుకుంటే ప్లేస్ ఏమవుతుందంటే 100 అవుతుందండి. 0 into 100 is equal to 0. 0 స్థాన విలువైనా 0 ముఖ విలువైనా సో ఎప్పుడైనా 0 అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డిఎస్సి సంబంధించినటువంటి బిట్స్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చాప్టర్ వైజ్ ఇంపార్టెంట్ బిట్స్ చాలా వరకు కవర్ చేయడం జరుగుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you friends.